Brahmamudi serial five plus T R P అయితే డౌన్ అయిపోయింది. కొంచెం డిసప్పాయింట్లో అయితే ఉన్నాను. కానీ నెంబర్ వన్ ప్లేస్లో అయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు హోల్ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క వారం తప్ప మిగిలిన యాభై ఒక్క వారాలు, యాభై రెండు వారాలు ఉంటే యాభై ఒక్క వారంలో నెంబర్ వన్ ప్లేస్ని నిలబెట్టుకోవడం అంటే అది ఆషామాషి అనేది కాదని చెప్పచ్చు. మీ ఫ్యాన్స్ అందరికీ హ్యాండ్సప్ చెప్పచ్చు. అలాగే నెగిటివ్ కామెంట్స్ గురించి మీకు ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఎంత పెద్ద వార్ జరిగిందో నేను చూశాను. మీకు ఒకే మాట చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్క సీరియల్కి నువ్వు బంగారంతో మలిచిన సీరియల్ని కూడా, అంటే ఎంత పెద్ద హైప్ ఉన్న సీరియల్ కూడా ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ అనేది వస్తాయి. ఆ నెగిటివ్ కామెంట్స్ని మనం రెచ్చగొడతా అంటే వాళ్ళు రెచ్చిపోయేదానికి రెడీగా ఉంటారు. మీరు జస్ట్ సైలెంట్ అయిపోండి. వాళ్ళు వాగి వాగి కొండను చూసి కుక్క మొరిగితే ఎలాగ ఉంటుందో ఆ విధంగా వాళ్ళు వాగి వాగి వాళ్ళే సైలెంట్ అయిపోతారు. మనం దాన్ని కౌంటర్ వేసుకుంటూ పోయినామంటే వాళ్ళు కూడా కౌంటర్ వేసుకుంటూ వస్తూ ఉంటారు. అది మీకు చెప్పాలనుకున్నాను. అలాగే బ్రహ్మముడి సీరియల్ శుభం కార్డు పడేదానికైతే హై ఛాన్సెస్ అయితే ఉన్నాయని నాకైతే అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో హై ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండండి. ఎందుకంటే మీరు ఎంతలా ప్రేమిస్తూ ఉంటారో నాకు తెలుసు. ఆ ప్రేమని మీరు అలాగే కొనసాగించండి. అలాగే మీరు మనకు దూరం అవుతా ఉన్నట్టే మీరు బిహేవ్ చేయాలని నేనైతే ఆశిస్తున్నాను. అలాగే ఈ వీక్లో వచ్చిన ఎపిసోడ్స్ దాదాపు ముప్పై రోజుల ఎపిసోడ్స్, అంటే ముప్పై ఎపిసోడ్లు రావాల్సింది ఐదు ఎపిసోడ్లలో డైరెక్టర్ గారు ఎలా వచ్చిందంటే ఇంకా ఆపరేషన్ చేసేయాలి, టైం అయిపోతుంది కానివ్వండి అనేసి ఎట్టబడితే అట్ట హడావిడి చేసి డాక్టర్లు ఎప్పుడో చాలా ప్రాసెస్ చేయాల్సింది సడన్గా ప్రాసెస్ ఎలాగైతే చేస్తారో ఆ విధంగా అయితే చేసేస్తారని నా పర్సనల్ ఫీలింగు. ఎందుకంటే సీరియల్ని అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా తీస్తా అంటారు అనేసి నాకైతే క్లారిటీ అయితే ఉంది. నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, సీరియల్ని ఫాస్ట్ చేయండి, ఫాస్ట్ చేయండి, ఫాస్ట్ చేయండి అనేసి పనికి రాని పనికి రాని స్టఫ్ అంతా పెట్టి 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 ఉండే కామన్ ఆడియన్స్ని అయితే సీరియల్లో పోగొట్టుకున్నారు. డెఫినెట్గా ఇది మాత్రం హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ కాదు, థౌజండ్ పర్సెంట్ రైట్. కామన్ ఆడియన్స్ని మొత్తాన్ని పోగొట్టుకున్నారు. మొత్తాన్ని పోగొట్టుకొని ఒక వారంలో మనం ఒక అరగంటలో ట్రైన్ వచ్చేస్తుంది, మనం పరిగెత్తాలి అన్నట్టు మనం ఎలాగైతే గుడ్డలు బీజారుకొని ఒక పెట్టెలో వేసుకొని ఒక బ్యాగ్లో వేసుకొని పరిగెత్తామో ఆ విధంగా ఇంక ఇప్పుడు టైం అయిపోతా ఉంది అన్నట్టు ఏదో సీరియల్ని లేపేయాలి, ఆపరేషన్ చేసేయాలి, గుండె మార్పిడి చేసేయాలి, లేకపోతే లివర్ మార్పిడి చేసేయాలి, పేషెంట్ని ఎలాగైనా బతికించాలి అనేసి ఆతృతలో ఆ పేషెంట్ని చంపేసేదానికి కూడా రెడీ అయిపోయినట్టయితే మనం ఈ విధంగా అయితే ఎపిసోడ్స్ అయితే డెవలప్ చేయడం కొంచెం చాలా చాలా డిసప్పాయింట్ అయితే అయింది. మీకు అనిపించచ్చు, సార్ సీరియల్ ఎపిసోడ్స్ బాగున్నాయి కదా అనేసి. బాగుండాయి, బాగున్నా కానీ ఇంత ఫాస్ట్ అనేది పనికిరాదు. ఇంత ఫాస్ట్ అనేది అసలు సీరియల్లో పనికిరాదు. ఇంత ఫాస్ట్గా ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఇదే ఫాస్ట్ని నెక్స్ట్ ఎపిసోడ్స్లో కంటిన్యూ చేయాలంటే మాత్రం చాలా చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు జరిగే ఐదు ఎపిసోడ్లు ముప్పై ఎపిసోడ్లు స్టోరీ ఇప్పుడు జరిగేది. అక్కడ రాహుల్ ఎంత పొరపాటు చేశారో అక్కడ నోరు తెరిచి ఆడుతూ ఉంటే అక్కడ స్వప్న మాట్లాడటం కూడా చాలా చాలా తప్పు. నా భర్త పైన వచ్చి పడిపోతూ ఉంటారు, నా భర్త పైన వచ్చి ఇదైపోతూ ఉంటారు అనేసి. ఇక రుద్రాణి గారిని గెంటేసిన తర్వాత అసలు కొత్త విలన్ తేవాల్సిన అవసరమే ఉంది, అక్కడ రేఖని తేవాల్సిన అవసరమే లేదు, ఆ క్యారెక్టర్ అవసరమే లేదు. అదే రెండు నెలల తర్వాత అని చెప్పారు, రెండు నెలల తర్వాత ఆ రేఖ క్యారెక్టర్ని పక్కన పెట్టేసి అప్పటి నుంచి స్టోరీని డెవలప్ చేసుకుంటూ వచ్చింటే బాగుండేది. నేను రాజ్ అరెస్ట్ అవుతాడని మీకు లాస్ట్ శనివారమే చెప్పాను, రాజ్ అరెస్ట్ అవుతాడు అనేసి. మళ్ళీ రాజు కూడా బయట అయితే పడతాడు, ఆ బయట ఎలా పడతాడు ఏమనేసి రేపు వీడియోలో అయితే మాట్లాడుతున్నాం. అలాగే కావ్య, ఎందుకంటే కావ్యకి భయం అయిపోతుంది మనసులో. ఇప్పుడు ఎంతోమంది శత్రువులు ఒక్కొక్క ఒక్క బాణం అయితే తట్టుకుంటారు, వంద బాణాలు అయితే తట్టుకుంటారు, కానీ వెయ్యి రెండు వేల బాణాలు వస్తే ఎలా తట్టుకుంటారు చెప్పండి. ఆ తట్టుకోలేక కావ్య కూడా భయపడిపోతుంది, అయ్యో నాకు ఏం జరుగుతుందో, నా బిడ్డ ఏమైపోతాడో, నాకు దూరం నుంచి ఏమైపోతారో అనేసి కావ్య కూడా బాధపడిపోతుంది. ఆ బాధపడిపోయేటప్పుడు మన రాజు పక్కన ఉన్నాడంటే ఆ బిడ్డని దుగ్గిరాల ఫ్యామిలీ అంటే మనం zero big zero big zero అనేసి కావ్య రాజు లేకపోతే దుగ్గిరాల ఫ్యామిలీ జీరో అనేసి మనం ప్రతిసారి మాట్లాడుకుంటున్నాము. అక్కడ కావ్య హాస్పిటల్లో ఉంటే అక్కడ బిడ్డకి జన్మనిస్తే ఏ తల్లి అయినా సరే అక్కడ కొంచెం స్లో లేకుండా ఉంటారు కాబట్టి తండ్రి అనే వాళ్ళు ఉంటే చూసుకుంటారు, మన భర్త అనే వాళ్ళు చూసుకుంటారు అనేసి మన కావ్య అయితే ప్రతిసారి చెప్తాను, నువ్వు నా పక్కనే ఉండాలి, నువ్వు నా పక్కనే ఉండాలి అనేసి. కానీ కావ్య పక్కన ఉండకుండా రాజు అయితే జైల్లో పెట్టారు. జైల్లో పెడితే ఆ మినిస్టర్, అదే హాస్పిటల్ ఓనరు ప్లస్ మినిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళ భార్యకు కూడా రెండు సార్లు అయితే బిడ్డ అయితే ప్రా ప్రమాదంలో పడ్డారు. ఇప్పుడు మూడోసారి కూడా బిడ్డ ప్రమాదంలో పడితే మన కావ్య బిడ్డను ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారా అనే దాని గురించి కూడా మనకైతే అనుమానాలు మొదలయ్యాయి. ఈ అనుమానాలు ఏమి దారితీస్తుంది అక్కడ అనేసి మనమైతే క్లియర్ కట్గా రేపైతే మీతో మాట్లాడతాను. ఎందుకంటే నేను అంతలా థింక్ చేయలేదు, బిజీగా ఉండి నేనైతే వీడియోస్ కూడా చేయలేకపోయాను. రెండు రోజులు మూడు రోజులు ఎపిసోడ్ కూడా చూడలేదు. నిన్న రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అయితే బ్రహ్మముడి సీరియల్ అన్ని ఎపిసోడ్లు అయితే చూశాను. మళ్ళీ ఈరోజు కూడా చూశాను. మీకు అన్ని క్లియర్ కట్గా అయితే ఒక నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక వీడియో రేపు సండే అనాలిసిస్లో ప్రతి ఒక్క పాయింట్ని మీకైతే వివరించి చెప్తాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శుభం కార్డు పడినా కానీ మీరైతే రెడీగా ఉండండి అని నా సైడ్ నుంచి అయితే చెప్తాను. ఎందుకంటే బ్రహ్మముడి సీరియల్ చాలా చాలా డేంజర్లో అయితే ఉందనేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇప్పుడు ముప్పై ఎపిసోడ్లో జరగాల్సిన స్టోరీ ఐదు ఎపిసోడ్లో జరిగి ఆ రేఖా క్యారెక్టర్ అన్వాంటెడ్ క్యారెక్టర్లు అంతా తెచ్చి మన పైన రుద్ది కామన్ ఆడియన్స్ని అయితే పోగొట్టుకున్నారు అనేసి నేను ఇప్పుడు కూడా చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సండే అనాలిసిస్లో మీకు క్లియర్ కట్గా ఈ వారంలో ఏం జరిగిందని మొత్తం మాట్లాడదాం. అలాగే రాజు జైలు నుంచి ఎలా బయటపడతాడు, కావ్య బిడ్డకు ఇద్దరు బిడ్డలు పుడతారా ఒక బిడ్డ పుడతారా అనే దాని గురించి అంతా క్లియర్ కట్గా అయితే రేపు మాట్లాడదాం. Thank you so much.